వెస్టిండీస్ దిగ్గజ ఆల్రౌండర్ ఆండ్రీ రస్సెల్ తన చివరి అంతర్జాతీయ మ్యాచ్ లో కూడా బ్యాట్ విధ్వంసం సృష్టించింది. తన కెరీర్ లో ఎన్నో తుఫాన్ ఇన్నింగ్స్ ఆడిన రస్సెల్ ఆస్ట్రేలియాతో జరిగిన ఈ మ్యాచ్ లో కంగారు బౌలర్లను ఉతికారేశారు. డేంజరస్ బ్యాటింగ్ కు పేరుగాంచిన రస్సెల్ తన పవర్ హిట్టింగ్ తో మరోసారి ప్రదర్శించి సిక్సర్లు బాదేశాడు. అయితే రస్సెల్ విజయంతో అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు పలకలేకపోయాడు. ఎందుకంటే ఆస్ట్రేలియా వెస్టిండీస్ తో జరిగిన ఈ రెండవ టీ20 అంతర్జాతీయ మ్యాచ్ ను 8 వికెట్ల తేడాతో గెలుచుకుని సిరీస్ 2-0 ఆధిక్యంలో ఉంది. ఆస్ట్రేలియాతో జరుగుతున్న టీ20 సిరీస్ లో రెండో మ్యాచ్ తన అంతర్జాతీయ కెరీర్ లో చివరి మ్యాచ్ అని ఆండ్రీ రస్సెల్ ఇప్పటికే ప్రకటించారు. ఈ మ్యాచ్ లో వెస్టిండీస్ జట్టులో సగం మంది 98 పరుగుల వద్ద పెవిలియన్ కు తిరిగి వచ్చినప్పుడు రస్సెల్ క్రీజ్ లోకి వచ్చాడు. రస్సెల్ వచ్చిన వెంటనే అతను తన బలాన్ని ప్రదర్శించి ఫోర్లు, సిక్సర్లు కొట్టడం ప్రారంభించాడు. అయితే సెంచరీ వైపు వేగంగా కదులుతున్న రస్సెల్ నాథన్ ఎల్లిస్ ఉచ్చులో చిక్కుకొని అవుట్ అయ్యాడు. రస్సెల్ 15 బంతుల్లో 36 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్ లో 4 సిక్స్లు, 2 ఫోర్లు ఉన్నాయి. వెస్టిండీస్ జమైకాలో జరిగిన ఈ మ్యాచ్ ఆస్ట్రేలియాలో 8 వికెట్ల తేడాతో గెలిచింది. టాస్ ఓడిన తర్వాత ముందుగా బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ 8 వికెట్ల నష్టానికి 172 పరుగులు చేసింది. దీనికి ప్రతిస్పందనగా ఆస్ట్రేలియా జట్టు దూకుడుగా బ్యాటింగ్ చేసి కేవలం 15.2 ఓవర్లలో విజయం సాధించింది. ఆ జట్టు Glenn Maxwell, captain Mitchell Marsh వికెట్లను 42 పరుగులకి కోల్పోయింది. ఆ తర్వాత జోష్ ఇంగ్లీష్ 33 బంతుల్లో 5 సిక్సర్లు, 7 ఫోర్లతో 78 పరుగులు, కామెరాన్ గ్రీన్ 32 బంతుల్లో 56 పరుగులతో కలిసి మూడో వికెట్ కు 131 పరుగులు అజేయ భాగస్వామ్యాన్ని నెలకొల్పి ఆస్ట్రేలియాకు 28 బంతులు మిగిలి ఉండగానే విజయాన్ని అందించారు. తన చివరి అంతర్జాతీయ మ్యాచ్ ఆడిన రస్సెల్ కు మ్యాచ్ ప్రారంభానికి ముందు అతని సహచరులు మరియు ఆస్ట్రేలియా ఆటగాళ్లు గార్డ్ ఆఫ్ ఆనర్ అని ఇచ్చారు. వెస్టిండీస్ క్రికెట్ బోర్డు తన అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్లో ఈ వీడియోను కూడా పోస్ట్ చేసింది. దీంతో పాటు గిటార్ తీగలతో కూడిన బ్యాట్ ను బహుమతిగా ఇచ్చారు. అభిమానులు, జట్టు సభ్యులు, సహోద్యోగుల గౌరవం, ప్రేమకు రస్సెల్ తన కృతజ్ఞతలు తెలిపారు.